శ్రీ గురుభ్యో నమః. జై శ్రీకృష్ణ. ఈరోజు ధనుర్మాస ప్రారంభం సందర్భంగా కావ్య అంతర్గతమైనటువంటి విష్ణుస్తుతులు పద్యములు. మొదటిగా గోదావధూటి పరిణయము అనే గ్రంథము నుండి శ్రీకమలావధూటి ఎద చేర్చి వయారముగా వృషాద్రిపై ప్రాకటమొప్పగా నిలిచి భాసిలు వెంకట భర్తలీల నస్తోకదయంబురాసియని తోచగా శిర్సనగండ్ల గహ్వరిన్ చేకొనియుండు లక్ష్మీ నరసింహులు మమ్ముల బ్రోవుగావుతన్. భాస్వదుత్పలహిత ప్రకట దృగ్గరిమతో దృఢతటిద్ఘనదేహ దీప్తివాడు గురుజీవనగ్రాహ కుండల రుచులతో పటు సువర్ణ విచిత్రపటమువాడు విమల ముక్తాహార విష్యమండనముతో శ్రీవరనాభి సంసిద్ధివాడు తతసహస్రారాబ్జయుతకర క్రీడతో విపులాభరణ కళావృత్తివాడు నాత్మవిలసన పదరూఢినలరువాడు ఇందిరాదేవి హృదయారవిందపీఠి తిరము కొనియుండు వెంకటాధిపుడు మమ్ము పూర్ణ సకలేష్టదాయి అయి బ్రోచుగాత. తర్వాత నవకోసల రామాయణము అనే గ్రంథం నుండి జయ జానకీనాథ జయ భక్త సమ్మోద జయ సురార్చిత పాద జయము జయము జయ దీన మందార జయ జగదాధార జయ రఘుకుల వీర జయము జయము జయ మేరు గిరిధీర జయ సింధు గంభీర జయ మోహనాకార జయము జయము జయ సర్వగుణధామ జయ దాశరథి రామ జయ సుమంగళనామ జయము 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 కౌసల్యవరపుత్ర జయము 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 బుధజన పూజిత జయము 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 శుభకర శ్రీకర జయము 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 శ్రీరామ భూపాల జయము జయము. శరదిందు వదనాయ సరసీరుహాక్షాయ కరుణాకటాక్షాయ వరసుతాయ నిరుపమగాత్రాయ పరమ పవిత్రాయ అరుణాబ్జచరణాయ వరసుతాయ ధరణిజానాథాయ దశరథతనయాయ శరచాపహస్తాయ వరసుతాయ వరదాసపాలాయ వార్దిగంభీరాయ కరిరాజగమనాయ వరసుతాయ సరసమిత భాషిణే మమ వరసుతాయ పరమకరుణాత్మనే మమ వరసుతాయ వరసుగుణశాలినే మమ వరసుతాయ భవతు శుభమన్వహం మమ వరసుతాయ. సంపూర్ణ రామాయణము అనే తెలుగు గ్రంథం నుండి. క్షీరాబ్దిస్థిత శేషతల్పుడగు లక్ష్మీనాథుడుర్వీభర క్రూరామర్చ విరోధి రావణుని నిర్మూలించి సర్వం సహాభారంబున్ తొలగింప పంక్తిరథ భూపాలాత్మజుండౌచు పంక్తిరథ భూపాలాత్ముడు ఆత్మజుండౌచు ఆ శ్రీరామాఖ్యచలంగునీ సుమదిలో సేవింతున శ్రంతము. శ్రీరంజిల్లు నిజాంగ్రి పంకరుహముల్ సేవించు భక్తాలికిన్ తోరంబైన దయామరందమున సంతోషాప్తి కల్పించుచున్ పేరో భద్రనగంబుపై సగుణత విస్ఫూర్తి క్రీడించు సీతారామ హృదయేశ్వరున్ మనమునన్ ధ్యానింతు నశ్రంతమున్. స్వస్తి, శుభం భూయాత్.